పులిరా, రారా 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 పులి. ఏం పేరు నీ పేరు?
సాత్విక్.
సాత్విక్. అమ్మాయివా అబ్బాయివా?
అబ్బాయి.
అమ్మాయివా?
అబ్బాయి.
అబ్బాయా? ఓకే. పెళ్ళి ఎప్పుడు? మరి అబ్బాయి అయితే పెళ్లి చేసుకోవాలి కదా, ఎప్పుడు? సిగ్గుపడుతున్నాడు వాడు. చూసారా, మీరు గమనించారా? వీడి పెళ్ళికి పనికొస్తాడా? పనికొస్తాడా చెప్పరమాయా? మరి అబ్బాయి అమ్మాయిడు? అబ్బాయే, పెళ్ళికి పనికిరాని అబ్బాయి. అందుకని నేనేం చేయాలంటే వాళ్ళ అమ్మా నాన్న ఆరోగ్యకరమైన ఆహారం పెట్టుకొని వీడికి వయసు వచ్చేంతవరకు పెంచితే, మంచి ఫుడ్ పెట్టుకుంటే ఈడు పెళ్లి టయానికి ఒక మంచి మగోడై తయారవుతాడు. అప్పుడు పెళ్లి చేయొచ్చు. మీరును మగపిల్లలు, ఈడు చిన్నవాడు మగపిల్లోడని ఎంత ఏమో నాకు తెలీదు, మా అమ్మని అడగాలి అన్నాడా? చెప్పరేంటమ్మా? ఎంత ఖచ్చితంగా చెప్పాడంటే అబ్బాయినే. ఎంత ఖచ్చితంగా చెప్పాడంటే అబ్బాయిని. ఈడు అబ్బాయి అని ఇంత కరెక్ట్గా చెప్పాడు. నువ్వు పరిశుద్ధుడు అని పరిశుద్ధురాలు అని అంత కరెక్ట్గా ఎందుకు చెప్పలేకపోతున్నావు? గమనించాలి. పరిశుద్ధత విషయంలో పిల్లవాడివై ఉండొచ్చు, చిన్న పిల్లవాడు అయి ఉండొచ్చు, చిన్న పిల్లదానివై ఉండొచ్చు. నువ్వు ఎదగాలి. ఎదిగే క్రమంలోనే మనం మాటలోను ప్రవర్తనలోను క్రియలలోను జాగ్రత్తగా ఉన్నప్పుడు మనం పరిశుద్ధతలో క్రీస్తు యేసుకు కలిగిన ఆ పరిపూర్ణతలోనికి పరిపూర్ణులు మగు వరకు ఆయన ఇలాగూ నియమించాడట. మీకు అర్థమైందా? ఇందులో అందరూ ఒక వయసు వాళ్ళు ఉన్నారా? అందరూ ఒక వయసు వాళ్ళు ఉన్నారా? ఈడు చిన్న పిల్లవాడు అయినా మగపిల్లవాడే, ఆడు ఇంకొక వయసు వాడు అయినా మగపిల్లవాడే, వయసు వచ్చిన పిల్లవాడు అతను మగ పిల్లవాడే. మీకు అర్థమవుతుందా? వయసు వచ్చినోడు మగపిల్లవాడే, వయసు రానివాడు మగపిల్లవాడే. వాడేమో పరిపూర్ణతలోనికి వచ్చాడు, ఈడు ఇంకా పరిపూర్ణతలోనికి రావాల్సి ఉంది. ఆడు మగాడే, ఈడు మగపిల్లాడే. అర్థమైందా మీకు ఇప్పుడు? నువ్వు పరిశుద్ధుడివే, వాళ్ళు పరిశుద్ధులే. కానీ నువ్వు ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నావు? ఎదుగుతున్న స్థితిలో ఉన్నావు. హల్లెలూయా. ఇప్పుడు ఎంతమందికి అర్థమైంది? అందుకని నువ్వు ప్రతి విషయంలో కూడా నీ పరిశుద్ధత విషయంలో జాగ్రత్తగా ఉంటే అది దేవునికి ఇష్టమైన అర్పణ అవుతుంది.